నమస్తే సార్ కంగ్రాచులేషన్స్ అరవై నాలుగు అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదైనా మనం ఇప్పుడు బండ వేసాం కాబట్టి తెచ్చి బండి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద అయితే ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేటట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొద్ది నుంచి అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసేయండి ఇక్కడ రూట్ వేసుకుంది ఆ బండిన తర్వాత దాన్ని మళ్ళీ ఎంట్కుంటాం మరి వన్ అవరా మనం గట్టిగా నిన్నుంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి వాటర్ కడిగేసే అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ రాళ్ళు థర్డ్ సిపిఐజ్ కొంచెం కవర్ అవుతుందండి నిన్న రెండు తగ్గిన తర్వాత గంట ఒక వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో మీరు ఇది అయిపోతుంది ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అదే కూడా క్లోజ్ అవుతాయండి ఇక్కడ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్పు చెప్పారు అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసాము ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ ఇప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు పరిస్థితి దానికి కూడా మొత్తం వర్షం పడుతుంది మాకు నైన్ థర్టీవారు పడతానండి ఆపలేదులేండి ఆపలేదు